హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి రెసిపీ అండి మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే పన్నీర్ బిర్యానీ అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడైతే కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి బిర్యానీ మిస్ అయ్యే వాళ్ళకైతే, నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఈ పన్నీర్ బిర్యానీ అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్లో మాత్రం చాలా చాలా బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో ప్రాసెస్ అయితే చూద్దాము, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే పన్నీరు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నామండి. రైస్ కూడా నానబెట్టుకున్నాము, 1 గ్లాస్ రైస్. సో చూడండి, ఇప్పుడైతే మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవడానికి ఆయిల్ వేస్తున్నాము. ఆయిల్లో ఆనియన్స్ వేసాము చూడండి. వేసేసి మనము ఇలాగా బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలండి. బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ తప్పనిసరిగా వెయ్యాలండి, చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ప్యాన్ పెట్టుకొని ఉప్పు, కారం, పసుపు వేసామండి. వేసేసి పన్నీర్ వేయించుకుంటున్నాము చూడండి. కొద్దిగా పన్నీర్ వేయించుకొని బిర్యానీలో కలిపితే బాగుంటుందండి. పన్నీరు వాసన స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రెండు వైపులా ఇలాగ రెడ్గా వేయించుకోవాలండి మనం పన్నీరు. సో చూడండి, ఇప్పుడైతే నేను పన్నీర్ అయితే వేయించుతున్నాను. వేయించేసుకొని మనము బిర్యానీలో వాడుకుంటే అప్పుడైతే బాగుంటుందండి. సో చూడండి, ఇలాగ మనం స్లోగా వేయించుకోవాలండి, లేకపోతే గిన్నె కంటుకుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే రెండు వైపులుగా పన్నీర్ అయితే ఇలాగా వేయించేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే మనము బిర్యానీ మసాలా అయితే కలుపుకోవాలండి పన్నీర్ వేయించుకున్నాక. సో చూడండి, ఇప్పుడైతే మనం బిర్యానీ మసాలా అయితే కలుపుకుందాము. ఇది ఆనియన్స్ వేయించిన ప్యాన్లోనే మనం కలుపుకుందామండి. ఇందులోనే మనం బిర్యానీ చేద్దాము. ఆనియన్స్ ఉన్న దాంట్లోనే కొత్తిమీర వేసుకున్నాము చూడండి. కారం కూడా వేసుకున్నాం మనకు స్పైసీనెస్కి సరిపడా. పసుపు వేసామండి, సాల్ట్ కూడా వేసాము చూడండి. సాల్ట్ వేసి ధనియాల పొడి అయితే వేసామండి. గరం మసాలా కూడా వేసుకోవాలి. ఏదైనా బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. నా దగ్గర బిర్యానీ మసాలా లేదు, సో గరం మసాలా అయితే వేసానండి నేను. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసేసుకొని మొత్తం ఇలాగ మనం చేయితోని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను చక్కగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. మళ్ళీ కలిపేసుకొని మనం పెరుగు వేసుకుంటున్నాము చూడండి. బిర్యానీలో కంపల్సరీగా మనం పెరుగు వాడాలండి. చూడండి, ఇలాగ కలిపేసుకోవాలి మనం పెరుగు వేసుకొని. సో చూడండి, స్పూన్తో కాకుండా మళ్ళీ నేను చేతితో మొత్తం నీట్గా కలిపేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్గా చెప్తున్నానండి నేనైతే. సో చూడండి, మొత్తం కలిపేసుకొని మనం వేయించిన పన్నీర్ కూడా వేసుకున్నాం చూడండి.
సో పన్నీర్ కూడా వేసేసుకొని మనం ఇలాగా మొత్తం పన్నీర్కి ఈ మిశ్రమం అంతా పట్టేలాగా, మసాలాలన్నీ పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, చాలా చక్కగా కలిపేసుకోవాలి మొత్తం పట్టేలాగా. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చూసుకోవాలండి. అన్నీ సాల్ట్ కూడా సరిపోయిందా లేదా, కారం ఉప్పు అంతా సరిపోయిందా లేదా అని ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి మనం. సరిపోకపోతే ఇప్పుడే కలిపేసుకోవాలండి. సో నేను కూడా కొంచెం టేస్ట్ చూశాను. సో చూడండి, ఇప్పుడైతే మనం ఇలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం రైస్ అయితే వండుకోవాలండి. సో దానికోసం వేరే ప్యాన్ పెట్టాం మనము. ఆయిల్ వేసుకున్నాం, ప్యాన్ పెట్టేసి వాటర్ వేసుకున్నామండి. వాటర్ వేసుకొని హోల్ గరం మసాలా వేసాము చూడండి. ఒక చుక్క ఆయిల్ కూడా వేసామండి, అంటుకోకుండా రావడం కోసం. చూడండి, కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాము. వేసేసుకొని మనం ఒక్కసారి సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం వాటర్లో ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ ఏంటంటే ఉప్పు ఉప్పుగా ఉండాలండి, అప్పుడే మనకి బిర్యానీలోకి సరిపోతుంది. సో చూడండి, నేను 2 నుంచి 3 స్పూన్లు అయితే వేసాను. సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఇలాగా కలుపుకోవాలండి మనము. కలిపేసుకుంటే ఏంటంటే మొత్తం సాల్ట్ అయితే కరిగిపోతుంది. సో చూడండి, ఇప్పుడైతే మనకు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకున్నాము చూడండి. వేసేసుకొని మనం మరిగించుకోవాలండి. 70% ఇందులోనే 80% కుక్ అవ్వాలండి మనకి. ఇంకా 20% మనకు పన్నీర్లో అలాగా కుక్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే రైస్ అయితే మనకు ఉడుకుతుంది. సో చూడండి, ఇలాగ మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. కొంచెం పలుకు పలుకుగానే ఉండాలండి. సో చూడండి, ఇలాగైతే మనం రైస్ ఉడికించుకోవాలండి. చాలా చక్కగా ఉడికించుకోవాలి. ఇలాగైతే రైస్ అయితే ఉడికిపోవాలి మనకి. సో చూడండి, ఇప్పుడు మనం పన్నీర్ మిశ్రమం చూద్దాం ఒకసారి. క్యాప్ పెట్టేసుకున్నామండి. తీసేసి ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలండి మనము. సో చూడండి, ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. వేసేసుకొని చూడండి, ఇప్పుడు నేను పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. వేసేసుకున్న తర్వాత మనము ఉడికిన రైస్ ఉంటుంది కదండి, దాని మీద వేసుకోవాలి. చూడండి, ఇంకా ఎక్కడ ఆయిల్ అయితే వాడలేదు మనము. ఆనియన్స్ వేయించిన ఆయిలే మనకి సరిపోతుందండి. సో చూడండి, నేనైతే ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నాను. ఇలాగా స్లోగా రైస్ మొత్తం వేసుకోవాలండి. వేసేసుకొని చూడండి, ఇలాగ సమానంగా పరిచేసుకున్నాం మనము. సమానంగా చేసేసుకున్న తర్వాత సో చూడండి, కొత్తిమీర వేస్తున్నాము. పైనుంచి ఇలాగ మనం కొత్తిమీర కలర్ కొంచెం వేసేసుకొని, కలర్ లేకపోతే మనము పసుపు వాటర్ అయినా కూడా వేసుకోవచ్చండి. సో చూడండి, ఇలాగ మొత్తం మనము కొత్తిమీర వేసుకున్నామండి. ఇంకా పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ ఏం వేయట్లేదు, ఎందుకంటే ముందుగానే మనము మసాలాలో కలిపేసాము. చూడండి, ఇప్పుడైతే కొంచెం కలర్ అయితే వేస్తున్నాను నేను. ఇలాగ కలర్ కూడా వేసుకున్నామండి. వేసేసుకొని మనము దమ్ పెట్టుకోవాలి. 15 to 20 minutes ఏనండి కంపల్సరీగా, అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. సారీ, మర్చిపోయాను చూడండి. ఇప్పుడైతే గీ వేసుకోవాలి మనము.
గీ అయితే కంపల్సరీ వేయాలండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది మనకి. సో చూడండి, ఇప్పుడైతే నేను గీ కూడా వేస్తున్నాను. గీ కూడా వేసేసి మనం దమ్ పెట్టుకోవాలండి. 15 to 20 minutes పెట్టేసుకొని దీనిపైన ఏమన్నా బరువు పెట్టుకోవాలండి. మనము బరువు పెట్టేసుకొని చూడండి, కరెక్ట్గా 15 మినిట్స్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒక్కసారి అయితే కలిపేసుకున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి. గ్రేవీ కూడా మంచిగా స్పైసీగా చేశానండి నేను. చాలా చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే, చాలా చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మనకు అర్థమవుతుంది. సో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. మసాలా కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఏం సైడ్ డిషెస్ ఏం అవసరం లేదండి. కావాలంటే రైతా పెట్టుకోవచ్చు. సో చూడండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇప్పుడైతే మనం వేడి వేడి పన్నీర్ బిర్యానీ అయితే మనం ప్లేట్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేనైతే ప్లేట్లో వేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. రెస్టారెంట్లో కూడా అంత టేస్ట్ ఉండదండి. మన స్పైసీకి తగ్గట్టు అయితే రెస్టారెంట్లో దొరకదు. సో ఏంటంటే ఇంటికాడ చేసుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే ప్లేట్లోకి పెట్టుకున్నాను. చాలా బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళు, బిర్యానీ మిస్ అవుతున్నాం అనుకునే వాళ్ళైతే ఈ పన్నీర్తోనైతే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి, ఇప్పుడైతే నేనైతే ప్లేట్లో పెట్టుకొని టేస్ట్ చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. సో చూడండి, చాలా బాగుంది కదా. Thank you for watching. Okay friends, bye.